అన్నపూర్ణ లాంటి అన్నా క్యాంటీన్ లాభించిన ఈ జగన్ రెడ్డి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేస్తాడు. ప్రతి కూలీ చేసుకునేవాడు, మధ్యతరగతి వాడు, ఆటో రిక్షా ప్రతి ఒక్కరు, ఈరోజు భవన కార్మికులందరూ రోజుకి పదిహేను రూపాయలు పెట్టి కడుపు నిండా భోజనం చేసే అన్నపూర్ణ లాంటి అన్నా క్యాంటీన్ ని ఆపించింది ఎవరయ్యా? ఈ రోజు మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ పేదలకు అన్నం పెట్టాలన్నా, పేదలకు సంక్షేమ పథకాలు కట్ చేయకుండా రావాలన్నా మళ్ళీ తెలుగుదేశం chandrababu naidu గారు రావాలి. సరిగ్గా సమయంలో ఇక్కడ అన్నా క్యాంటీన్ ని మళ్ళీ తెరిపించి పేదలకు అన్నం పెట్టేలా చేస్తామని తెలుగుదేశం తరఫున మాట ఇస్తున్నాం.
సతీష్ సాగు.
అన్నదానం నిన్న అని కబుర్లు చెప్పేవాళ్ళు కాదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పేదలకి చేయాల్సిన ప్రతి సంక్షేమ పథకాల మీద ఎంత శ్రద్ధ పెట్టి పేదలకు అందిస్తుందో దానికి ఇంకొక ఉదాహరణ ఈరోజు అన్నా క్యాంటీన్లు. గతంలో ఈరోజు ఐదు రూపాయలకి ఏమొస్తుందో రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. మనం రాసుకునే పెన్ను కూడా రావటం లేదండి. అలాంటి సమయంలో పేదలకి మూడు పూటల ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఐదు రూపాయలకి అందించాలని ఒక మంచి ఉద్దేశంతో, ఇదేమి గతంలో chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇచ్చిన ఎన్నికల హామీ కాదు, కానీ అనుక్షణం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదలకి ఏ విధంగా సహకరించగలం, వాళ్ళకి సహాయపడగలం అనే ఆలోచనలో వచ్చిందే అన్నా క్యాంటీన్. అలాంటి అన్నా క్యాంటీన్ ని గత ప్రభుత్వం నిర్దాక్ష్యంగా, అంటే ఏ పేదల ఓట్లతో గెలిచారో, ఎన్ని అబద్ధాల హామీలతో గెలిచారో ఆ హామీలను తుంగలో తొక్కి అన్నా క్యాంటీన్ నిర్దాక్షిణ్యంగా తీసివేసింది. కావాలనుకుంటే ఆ పేర్లు మార్చి వాళ్ళ వైఎస్ఆర్ పథకాల పేరుతో రన్ చేయొచ్చు, కానీ ఎక్కడ కూడా అన్నా క్యాంటీన్ లేకుండా చేసింది. ఈ రోజు chandrababu naidu గారు వచ్చిన వంద రోజుల లోపల ఆయన అమలు చేసిన హామీలు ప్రతిదీ కూడా పేదలకు సంబంధించిందే. ఈ రోజు కూడా కొంతమంది విమర్శలు చేయొచ్చు, ఐదు రూపాయలు కూడా ఎందుకు పెట్టాలని. ఈ రోజు ఇక్కడ నడుపుతున్న బిల్డింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ ఖర్చుగా మినిమం పెట్టారు తప్పితే ఉచితంగా పెట్టడానికి ఎటువంటి వెనక ఆలోచన లేదు. మూడు ఈ రోజు ఐదు రూపాయలకి మూడు ఇడ్లీలతో పాటు అదే ఐదు రూపాయలకి మూడు పూరీలు కూర అందించడం, అలాగే మధ్యాహ్నం పూట అదే ఐదు రూపాయలకి అన్నము పప్పు కూర పచ్చడి పెరుగుతో పాటు అందించడం అన్నది ఎంత కమిట్మెంట్ తో తెలుగుదేశం పార్టీ గాని తెలుగుదేశం ప్రభుత్వం గాని పేదల గురించి ఈ రోజు అన్ని రకాల పథకాలు తెస్తుంది, అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరొక్క మాట, ఈ రోజు అన్నా క్యాంటీన్ల గురించి కానీ గతంలో తెలుగుదేశం పార్టీ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడినా వైసీపీ నాయకులు కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ వచ్చి ఐదు రూపాయలు ఇచ్చి తినొచ్చండి, మాకు అలాంటి భేదాలు ఏం లేవు. ఏ నోటితో tdp ని తిట్టారో ఆ నోటితో ఈ రోజు tdp పెడుతున్న అన్నా క్యాంటీన్లకు మీరు కూడా వచ్చి భోజనం చేయొచ్చని మేము ఆహ్వానం పలుకుతూ ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు మా అందరి ద్వారా చేయించి నిజంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా నాయకులుగా ఉన్నందుకు మేము గర్వపడేలా అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చిన chandrababu naidu గారికి పేదలందరి తరపున వాళ్ళందరి తాలూకు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను.